Nellore జైల్లో మాజీ మంత్రి జోగి రమేష్ ను మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కలిసి ములాఖత్తయ్యారు. జోగి రమేష్ ను కలిసిన అనంతరం పలు విషయాలు మాట్లాడారు. ఎలాంటి తప్పు చేయని జోగి రమేష్ జైల్లో ఎంతో ఉత్సాహంగా ఉన్నారని, త్వరలోనే ఆయన తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని జైలు నుంచి బయటకు వస్తారని వైసీపీ నేతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డితో కలిసి పోరాడే క్రమంలో ఇలాంటి అక్రమ కేసులు ఎన్నింటినైనా ఎదుర్కొనేందుకు సిద్ధమని జోగి రమేష్ చెప్పారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన నాటి నుంచి వైసీపీ నేతలపై ఒకే పద్ధతిలో అక్రమ కేసులు బనాయిస్తూ జైలుకు పంపుతుందన్నారు. ఇంతటి దుర్మార్గమైన పాలనను ఎక్కడా ఎన్నడూ చూడలేదన్నారు. జోగి రమేష్ కుటుంబానికి కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, తప్పకుండా ఈ కేసు నుంచి జోగి రమేష్ నిర్దోషిగా బయటపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న మీరు బాబా కన్నా
అదే అర్థం కావట్లేదు.
మీరే వెళ్తా ఉన్నారు.
ఎవరు లేరు, ఆగండి అంటున్నా. సార్
ఏం చేయలేదు కృష్ణ ముందు.
అన్నా, సార్ సార్
శాసన శాసన కృష్ణన్న కృష్ణన్న వెనక్కి రా అన్న, నీ ఫోటో
ఓ అందరికీ నేను నిమిషం ఆగలేకపోతున్నారు, సెట్ చేసి అందరు.
ఏంది? అన్న నువ్వు వెనక్కి రా.
వెనక్కి రండి, వెనక్కి రండి, రా రా, వెనక్కి రా.
మీరు పక్క జరిగితే
జరుపుకో జరుపుకోండి పోనీ.
రా కృష్ణన్న పక్కకు రా.
ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో అక్రమ కేసు బనాయించి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వేధిస్తున్నటువంటి నేపథ్యంలో మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని కలవడానికి నాతో పాటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మరొక శాసనమండలి సభ్యులు మొండితోక అరుణ్ కుమార్ గారు, నా మిత్రుడు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు, స్థానికంగా ఉండేటువంటి ఇతర నాయకులు అందరం కలిసి వెళ్ళి పరామర్శించడం జరిగింది. నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. అక్రమ కేసు అని చెప్పి ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకి తెలుసు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడిగా తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గతంలో కానీ ఇప్పుడు కానీ గళం వినిపించాడు, సమర్థవంతంగా తెలుగుదేశం పార్టీ ఆగడాలను తిప్పికొట్టాడు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలని ప్రశ్నించాడు. కాబట్టి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, కూటమి ప్రభుత్వాన్ని ఎవరైతే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా ఈరోజు రెడ్ బుక్ పేరిట రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వాళ్ళందరినీ వేధించాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఏమీ సంబంధం లేనటువంటి ఒక అక్రమ కేసులు ఇరికించి దాని మీద వాదనలు పూర్తి కాకుండా ఎప్పటికప్పుడు వాటిని వాయిదా వేస్తూ అనేక రకాలుగా ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజల్లో కూడా తీవ్రమైనటువంటి అసహనం, అంటే ఒక పక్క జైళ్ళలో పెట్టడం, జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళకి బెయిల్ రాకుండా అడ్డుకోవడం, బెయిల్ వచ్చిన తర్వాత ఆ బెయిల్ని రద్దు చేయించాలనుకోవడం, ఈ ప్రభుత్వానికి ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి సమయం ఓపిక లేదు. కానీ ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఇబ్బందులు పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీదనే దృష్టి పెట్టి దానికోసమే సమయం వెచ్చించి పూర్తి సమయాన్ని కక్ష సాధింపులకి అరాచకానికి తప్ప ఈరోజు మరొక దానికి ఉపయోగించేటువంటి పరిస్థితి లేదు. కూటమి పాలన, కూటమి ప్రభుత్వం అంటే అరాచకం, అవినీతి, అబద్ధాలమయమనేటువంటిది ప్రజలు గమనించారు. కాబట్టి దాని నుంచి డైవర్షన్ కోసం ఎప్పటికప్పుడు అనేక రకాలైనటువంటి అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు పాపం చేయనటువంటి తప్పుకి జోగి రమేష్, వాళ్ళ సోదరుడు రాము ఇద్దరు కూడా సెంట్రల్ జైల్లో ఈరోజు ఖైదీలుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని అందరూ కూడా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, సాధారణంగా న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తులు కానీ దీన్ని ఖండిస్తున్నారు, గర్హిస్తున్నారు. ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే నియంత్రణ పాలన కింద ఉన్నామా అనేటువంటిది కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో చంద్రబాబు, లోకేష్ ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దుస్థితి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా సరే ఈరోజు రమేష్, జోగి రమేష్ ధైర్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఈరోజు అన్నిటిని ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే చేయనటువంటి తప్పుకు శిక్ష అనుభవించాల్సి వస్తుందనేటువంటి బాధ వాళ్ళకన్నా చూసినప్పుడు మాకు ఎక్కువ అనిపించింది ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ అనేటువంటి వ్యక్తి రాబోయేటువంటి రోజుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. న్యాయస్థానం ద్వారా కడిగినటువంటి ముత్యంలాగా నిర్దోషిలాగా బయటకు వస్తాడనేటువంటి ఆశాభావం మాకుంది. కాబట్టి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త ఆ కుటుంబాన్ని అందరం మన కుటుంబంగా భావించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా భావించి అండదండలుగా నిలుస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో జోగి రమేష్ వీలైనంత త్వరగా ఈరోజు న్యాయస్థానం నుంచి ఊరట లభించి బయటపడాలని ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం.
ఈరోజు సోదరులు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు నెల్లూరు జైల్లో ఉన్నారంటే వారిని కలవడానికి మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, అరుణ్ గారు, దేవినేని అవినాష్ గారు అందరూ కలిసి రావడం జరిగింది. ఇవాళకి 19 రోజుల నుంచి చెయ్యని తప్పుకి ఇక్కడ జోగి రమేష్ వారి సోదరులు ఇక్కడ ఉండడం జరిగింది. తప్పుడు కేసులు పెట్టి ఏదైతే ఇందాక పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పారో, ఈ యొక్క రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అంతా కూడా లా అండ్ ఆర్డర్ మీద కానీ ఇతర దాని మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టకుండా కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా వేధించే విధంగా ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రశ్నిస్తుంటారో వారందరినీ కూడా అరెస్టు చేసే విధంగానే ఈ యొక్క లా అండ్ ఆర్డర్ కానీ పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది తప్ప ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ చేయడం కానివ్వండి, ఎందుకంటే పోలీసు వ్యవస్థ నిఘా వ్యవస్థ చక్కగా ఉంటే కనుక ఎక్కడ కూడా మనకి గతంలో కంటే కూడా దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దారుణాలు వాటి ఎక్కడిని కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సంక్షేమ పథకాలు అమలు లేదు, అభివృద్ధి లేదు. కేవలం ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం ఉందో ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో మళ్ళీ ప్రతిపక్ష పార్టీకి ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలు ఉండకూడదు, వారు గొంతు ఎత్తకూడదు అనే విధంగా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఎవరైనా వాళ్ళు చెప్పే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఏ సాక్షి మీడియా మీద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నిన్న హైదరాబాద్ నుంచి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చారు, ఏదో మా స్పోక్స్ మ్యాన్ అతను ఏదో పోస్ట్ పెట్టాడని, మళ్ళీ కోర్టు చివాట్లు పెడితే మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ వదిలేయడం జరిగింది. కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా బెదిరించే విధంగా వీళ్ళు చేస్తున్న తప్పుల్ని బయటికి రానియకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సంబంధం లేదు ఇతనికి. ఇప్పుడు అధికార పార్టీ వచ్చి 18 నెలల నుంచి ఈ కల్తీ మద్యం నడుస్తుంటే అది పట్టుకొని దాన్ని నిగ్గు తేల్చాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నాయకుడు గతం నుంచి జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది, మీరు చూశారు కదా, అతను ఎవరైతే కల్తీ మద్యం చేశాడో ఆ వ్యక్తి ఎవరితో ఫోటోలు దిగాడు, ఎవరితో బీఫామ్ ఇచ్చినప్పుడు చూశాడు, మనందరం కూడా సాక్ష్యాధారాలతో చూపెట్టాం. అయినా కానీ వాళ్ళ మీద చర్యలు లేవు. కేవలం అతను జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేశామని చెప్పిన చేతులు దులుపుకున్నారు తప్ప ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేసి ఈ కల్తీ మద్యం మరక ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీకి నాయకులకు అందించాలని అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. 18 నెలల నుంచి మీరు అధికారం చేస్తూ ఈరోజు కల్తీ మద్యం గురించి ప్రతిపక్ష పార్టీలను అరెస్ట్ చేయడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉందా? అందుకనే మేమందరం కూడా కోరుకునేది ఒకటే, తప్పనిసరిగా కోర్టులో న్యాయం గెలుసుద్ది. 120 రూపాయలు జోగి రమేష్ గారు కానీ వారి సోదరుడు కానీ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు, సమస్య లేదు. వచ్చిన తర్వాత కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు తప్ప ఏదైతే వీళ్ళు భయపెడితే భయపడిపోయి జైలుకి వెళ్తే వాళ్ళు ఆగిపోతున్నారు అనుకుంటారేమో. తప్పనిసరిగా దీనికంటే రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, తప్పులు ప్రతి ఒక్కటి కూడా ఎత్తి చూపెడతారని కూడా తెలియపరచుకుని తప్పకుండా కొద్ది రోజుల్లోనే మాకు తీర్పు మాకు అనుకూలంగా న్యాయంగా వస్తుందని మాత్రం మేము కోరుకుంటున్నాం.
ఒక తప్పుడు కేసుతో కావాలని చెప్పని మాజీ మంత్రిగా మరీ ముఖ్యంగా.